చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తండ్రి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తల్లి.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మము భోజనమాయ.
బావిలోన కప్పలకేమో చెల్లె చర్మం భోజనమాయ.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మము ఆహారమాయ.
బావిలోన జీవులకేమో చెల్లె చర్మం ఆహారమాయ.
చెల్లెలంతా అవ్వ చెల్లెలంతా చెడిపాయనే నా కన్నా తల్లి చర్మమంతా ఊడిపాయనే నా కన్నా తండ్రి.
చెల్లెలంతా చెడిపాయనే నా కన్నా తల్లి చర్మమంతా ఊడిపాయనే నా కన్నా తల్లి.
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు
కట్నాలు కానుకలాని కనికరమన్నా లేని వాళ్ళకు
చెల్లెనిచ్చి అవ్వ చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తండ్రి తల్లి అత్తోరింటికి సాగా నంపితివా నా కన్నా తల్లి.
చెల్లెనిచ్చి పెళ్లి చేస్తివా నా కన్నా తల్లి అత్తోరింటికి సాగానంపితివా నా కన్నా తల్లి.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమయ్యి పోయినాది.
మట్టిలోన మన చెల్లెలు మాణిక్యమైపోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమయ్యి పోయినాది.
మరపురాని మన చెల్లెలు మాయమైపోయినాది.
సక్కానైనా అవ్వ సక్కానైనా చెల్లెలి చూడవే నా కన్నా తల్లి సుక్కలలో చంద్రుడాయనే నా కన్నా తండ్రి.
సక్కానైనా చెల్లిని చూడవే నా కన్నా తల్లి సుక్కలలో.
ప్రేమ పేరుతో చంపేస్తున్నారు, ప్రేమ పేరుతో ఇక రకరకాలుగా ఉంది. అంటే సమాజంలో ఇది ఒకటే కాదు, ఈరోజు మతం పేరుతో కూడా మహిళలు చంపేస్తున్నారు. అందుకనే మనం అందరం కూడా ఆలోచించాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే మహిళలుగా మనం ముందుకెళ్ళాలి, ముందుకు నడవాలి. ఇప్పుడు ఎక్కడైనా ఊరేగింపులు కానీ ఏదైనా మా బీడీ వర్కర్స్ యూనియన్ ఊరేగింపు జరుగుతుంటది. అక్కడంతా ఏం చేస్తారంటే ఇట్లా పట్టుకొని ఊరేగింపులు నడుస్తుంటారు, ఇట్లా పట్టుకొని కనీసం ముఖం కూడా బయట కాలు రావద్దని. అంటే ఈ రోజు సమాజంలో అది ఉంది. మా తిరిగితే ఏమంటారో, ఇటు పోతే ఏమంటారో, అటు పోతే ఏమంటారో. ఇంకోటి ఏంటంటే భర్తల పర్మిషన్ తోనే బయటకు వెళ్ళాలి భార్యలు, అడగకుండా అయితే ఎవరు వెళ్ళరచ్చు, నేను నాకు తెలిసి అయితే. ఇక భర్తలు మాత్రం వాళ్ళు వేల సంవత్సరాల నుంచి కొంతమంది మహిళలు వేల సంవత్సరాల నుంచి పోరాటి సాధించుకున్న రోజే ఈ మార్చి ఎనిమిది. దీనికి చాలా మంది చేసుకుంటున్నారు. ఏం చేసుకుంటున్నారు? అందరు కుర్చీ మీద కూర్చోబెట్టి ఒక అది శాలువా కప్పి పంపిస్తున్నారు. అది కాదు. ఇప్పుడు ఈ రోజు మనం ఏం చే మన సమస్యలు ఏంటి, అదొక రోజుని మనం సంపాదించుకున్న మాత్రాన దాన్ని మనము ముందుకు తీసుకుపోవడం కాదు. ఇప్పుడు ఏముంది అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది మహిళలుగా. ఈ రోజు ఒక మహిళకు కుటుంబంలో ఎక్కడా గుర్తింపు లేదు. ఏంటి అంటే నువ్వు ఇప్పుడు కొంతమంది ఒక చదువుకున్న అతను చెప్తాడు అన్నట్టు, మీ భార్య ఏం చేస్తుంది అయ్యా అంటే హౌస్ వైఫ్ అంటాడు. అంటే ఇంటికే పెళ్ళాం, ఇంటికే పెళ్ళామంటే అన్ని రకాలుగా చూసుకునేది మా భార్య అనేది ఆయన చెప్తుంటాడు అన్నట్టు. అట్లా కాకుండా ఇప్పుడు సమాజంలో మనం ఉంటున్నామంటేనే ఈ చిన్న చూపు అనేది మనం చూస్తున్నాం. మనం చూడండి, పిల్లల్ని పెంచేటప్పుడు కూడా తేడాగా పెంచాం కదా. మగ పిల్లోనైనా ఆడపిల్లోనైనా సమానంగానే పెంచుతాం. వాడికి తిండి పెడతాం, వాడికి స్నానం కోసం అన్ని రకాలుగా పెంచుతాం. కానీ పెరిగి కొంచెం పెద్ద అయినంటే ఇక వాడు సిరగొర్రలు వాటి రోడ్డు మీద తిరగాల్సిందే, ఈ అమ్మాయికి చిప్ప చేతికి ఇచ్చి బోల్దోమాల్సిందే. అలాంటి పరిస్థితి ఈ రోజు ఉంది. ఎక్కడ కూడా కుటుంబాలలో గుర్తింపు లేదు, వరకట్న హత్యలు. అట్లాగే మొన్ననే ఈ మధ్యలో టీవీలో మీరంతా చూశారు, ఒక మహిళని చంపి కుక్కర్లో ఉడకబెట్టి డెబ్బై రెండు ముక్కలు చేశాడు. ముక్కలు చేసి ముంగడ పెట్టుకొని కూర్చున్నాడు. ఎంత మోసం, ఎంత దగ అనేది చూడండి. అట్లా కనబడ్డదే మనకు కనబడుతుంది. రేపు సమాజంలో ఎంత జరుగుతుంది అనేది మనం చూడాలి. శృతి అనే అమ్మాయి పాటలు పాడుతుంది, తను ఎంతో మంచి గాయకురాలు. ప్రేమతోటి ప్రేమ ప్రేమ అని చెప్పి పెళ్లి చేసుకొని ఈ అమ్మాయిని చావుకు కారణం అయ్యాడు వాడు. అంటే అట్లా కాకుండా
తప్ప వాళ్ళకి ప్రపంచం లేదు. కానీ ఆ పురుషులకు ఏమైనా ఉంటుందా? ప్రపంచం అంతా వాళ్ళదే. మరి ఆ స్త్రీలకు ఏమిటి అంటే మనం కూడా అట్లనే ఉండే. హిందూ స్త్రీలు కూడా ఒకనాడు బయటికి వెళ్ళకూడదనేటువంటి ఒక సాంప్రదాయం ఉంటే, క్లారా జెట్కిన్ అనే ఒక ఆమె అమెరికాలో న్యూయార్క్ లో చాలా మంది మాకు కూడా ఓటు హక్కు కావాలి, మేము కూడా మాట్లాడతాం, మేము కూడా మనుషులమే, మాకు కూడా మెదడు ఉంది, పురుషులు ఎన్ని పనులు చేయగలుగుతారో మేము కూడా అన్ని పనులు చేస్తాం అని ఆమె పెద్ద ఎత్తున ఉద్యమం ఉద్యమానికి నాయకత్వం వహిస్తే పంతొమ్మిది వందల పది సంవత్సరంలో, అంటే ఇప్పుడు పంతొమ్మిది వందల పది అంటే ఇప్పుడు ఎంత, ఆ వంద పద్నాలుగు వంద పదిహేను సంవత్సరాలు, నూట పదిహేను సంవత్సరాలు అవుతుంది.
వంద పద్నాలుగు.
నూట పదిహేను సంవత్సరాలుగా స్త్రీలు కూడా మనుషులే అని గుర్తించారు. అంతకుముందు ఎవరు గుర్తించలేదు, ఎవరు మాట్లాడలేదు. ఇప్పటికీ ఇస్లాం మతం లాంటి మతాలు, క్రిస్టియన్స్ అంటే కొంత బయట తిరుగుతున్నారు అనుకో, కొంత హిందూ మతం మహిళలు కూడా బయటకు వస్తున్నారు అనుకో, ముస్లిం మహిళలకు ఇంకా స్వేచ్ఛ లేదు, చదువుకోవడానికి హక్కు లేకుండే. మలాలా అనే ఒక అమ్మాయి పాకిస్తాన్ లో ఒక ఇరవై ఏళ్ల కింద మేము చదువుకుంటాం అన్నందుకు కాల్చి చంపారు. మీరందరూ పేపర్లో కూడా చూసుంటారు. అక్కడ ఆ అక్క కూడా ఆ అక్క కూడా ఐడియా ఉండాలి. చదువుకుంటా అన్నందుకు కాల్చి చంపేశారు.
ఆమెని దేశం నుంచి బహిష్కరించారు పాకిస్తాన్ లో. అంత ఇరవై ఏళ్ళ కిందనే. అయినా అక్కడ కూడా ఇప్పుడు చదువును ఎంకరేజ్ చేస్తున్నారు, చదువుకోవడానికి అవకాశం ఇస్తున్నారు. సౌదీ లాంటి దేశంలో కూడా డ్రైవింగ్ చేయడానికి ఇప్పుడు అవకాశం వస్తుందంట మహిళలకు కూడా. అంటే మెల్లగా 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 పోరాడితే కొన్ని హక్కులు వస్తాయి, మనం మాట్లాడితే హక్కులు వస్తాయి. మీరు హుషారైతే ఇళ్లలో అన్నలకు బాధ అవుతుంది, తాగి ఖర్చు పెడతాడు ఎందుకు మాట్లాడుతున్నావు అంటే ఆయన కోపం వస్తుందని మిమ్మల్ని మాట్లాడింది. తాగకపోయినా మీకు తాగ విషయం తెలవకూడదు అనుకుంటాడు. అంటే ఎందుకంటే మహిళల్ని ఒక వస్తువులాగా చూసేటటువంటి సమాజం ఉంది. ఈ సమాజంలో మన భర్తలు వ్యతిరేకం కాదు, కానీ సమాజమే అట్లా ఉంది. సమాజంలో అట్లా ఉండడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఉండేటటువంటి సమాజంలో స్త్రీ అనేటటువంటి ఆమె రెండో తరగతి ఆమెగా చూస్తారు, చూడడానికి అవకాశం ఉంది. ఇప్పుడు అన్నారు కదా, ఆకాశంలో సగం మనం, ఈ భూమి మీద సగం మనం. అలాంటి వాళ్ళకు మన హక్కులు లేవు. ఎందుకని లేవు అంటే
అది
అంతే. అక్క, మళ్ళీ స్టార్ట్.
అని బయటకు వస్తుంది. దగ్గరికి దగ్గరికి
చలో స్టార్ట్.
రెడీ,
సత్యక సత్యక.
తిరగాల బాగా. చీరను ముట్టుకోవద్దు. ఏమైనా సత్యకా సత్యకా దిశవి వాళ్ళే పోతారు, ఏం కాదు. స్పీడ్ అమ్మా, స్పీడ్ స్పీడ్.
Okay okay.
ఏం కాదు, ఏం కాదు.
ఆహా, నేను అక్కడికి పెట్టినా.
మంచిగా దగ్గరకు పెట్టుకోవచ్చమ్మా. ఇప్పుడు ఇద్దరు.